గోల్డ్కి వడ్డీ కట్టడానికి.
సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఉద్యోగుల సమస్యలపై కలెక్టర్లకు వినతులు అయితే ఇవ్వడం జరిగింది. ఎన్ఎంయుఏ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందనమాట.
మా అమ్మ అయితే సరిపోతుంది కదా, మూడేసుకో.
ఆర్టీసీ ఉద్యోగుల అపరిష్కృత సమస్యలపై వచ్చే నెల 4న అన్ని జిల్లాల్లో కలెక్టర్లు వినతులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించినట్లు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తెలిపింది.
నీళ్ళు అయితే నా డబ్బులు వాడేసాడు కదా మా అమ్మ. అమ్మ
సెంట్రల్ కమిటీ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకున్నట్లయితే అసోసియేషన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి.
ఇప్పుడు కాదమ్మా.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒక ప్రకటన విడుదల చేశారు.
చేసుకో.
కొన్ని సమస్యల పరిష్కారానికి అంగీకరించినా కూడా వాటిపై స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేదని, మిగిలిన సమస్యల విషయంలో ఈడీ అంటే పరిపాలనా శాఖ తమ యూనియన్లపై వ్యతిరేకత వైఖరితో వ్యవహరిస్తున్నారని చెప్పేసి అన్నారు. అందుకే తదుపరి ఉద్యమ కార్యాచరణకు సిద్ధమైనట్లయితే తెలియజేశారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి కలెక్టర్లకు వినతులు అయితే ఇచ్చారు. ఇక నుంచి వారందరూ కూడా వారు కూడా సో పోరుబాటు అయితే పట్టబోతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు అందిస్తాను.